తూచా తప్పకుండా
ఇప్పుడు జనరల్గా దాన్ని సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీ అంటారు. అంటే రెండో క్వశ్చన్ అడగడానికి లేకుండా పెట్టాను నేను. ఏంటి దాంట్లో ఏం పెట్టాను? అధినేత ఆజ్ఞలను ఏంటిది తూచా తప్పకుండా శిరసావహిస్తానని పెట్టా.
తూచా తప్పకుండా శిరసావహిస్తాను.
అంటే అర్థం ఏంటి? ఇది మీరు అర్థం చేసుకోవాలి. దాంట్లో మాట్లాడడానికి ఏముంది? It's a self explanatory post, social media post. దానికి క్వశ్చన్ లేదు.
సరే
బాస్ ఏది చెప్తే బాస్ is always right, అంతేనా? అంతే కదా?
నేనైతే అనుకోను సార్.
కాదు, ప్రస్తుతం నా బాస్ ఆయనే కదా. Boss is always right.
లాసే.
ఒకప్పుడు హిట్లర్ కూడా రైటే.
గారు ఎలా పక్కన
జర్మనీ
సార్
ఫ్రీగా మాట్లాడతారు కాసేపు తర్వాత.
జర్మనీ కూడా ధ్వంసం అయిపోయే వరకు హిట్లర్ రైటే. బాస్ ఎప్పుడు బాసే, బాస్ is great, అంతేనా?
సార్ యాక్టివ్గా ఉండొద్దు అని కూడా అంటే మీరు పెట్టిన పోస్ట్లో.
నేను పెట్టినది యాజ్ ఉంది. ఇంక అంతకంటే దాంట్లోనే మొత్తం అర్థం అంతా దాంట్లోనే ఉంది. దాంట్లో కుదించి తెల్లారుజామున పెట్టాను నేను. ఇంకా అందుకంటే నా దగ్గర క్వశ్చన్, మీ దగ్గర మీరు మీ క్వశ్చన్ నా దగ్గర సమాధానం నేను చెప్పను. అది దాంట్లోనే ఉంది అంత. దాంట్లో మీరు అటు అటు వేసుకుంటారో ఇటు వేసుకుంటారో, W T V left right right centre front back కొట్టుకుంటారో మీ ఇష్టం.